బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సారథ్యంలో పటిష్టంగా ఉందని, కార్యకర్తలే పార్టీకి బలం బలగమని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గుర్తులు ఎవరూ చెరపలేరని, కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాదితో ప్రభుత్వం ఏర్పాటు చేసి 22 నెలల్లో ప్రజలు తీవ్రంగా వ్యతిరేకతను ఎదుర్కొంటుందని బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. శుక్రవారం కోనరావుపేట మండలంలోని మల్కపేట గ్రామంలో మండల స్థాయి విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముందుగా మండలంలోని ప్రతి గ్రామం నుండి కార్యకర్తలతో మాట్లాడించారు. వారు చెప్పిన సలహాలను, సూచనలను పరిగణలోకి తీసుకొని పార్టీని మరింత బలోపేతంగా ముందుకు తీసుకువెళ్తామన్నారు. అనంతరం చల్మెడ మాట్లాడుతూ పార్టీ నుండి వెళ్లిన వారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎన్నో పెద్ద పదవులు అనుభవించి ఇప్పుడు పదవి వ్యామోహంపై పార్టీ నుండి వెళ్లారని, ఒకరో ఇద్దరు పార్టీ మారినంత మాత్రాన జరిగే నష్టం ఏమీ లేదని, పార్టీలో ఎందరో గులాబీ సైనికులు ఉన్నారని అన్నారు. స్థానిక సంస్థలు పెట్టడానికే కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం పట్టుకుందని, స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమవుతున్నారని, కేవలం ఫోటోలకు ఫోజులకు పరిమితమవుతున్నారని, ప్రజాపాలన అంటే ప్రజలకు అభివృద్ధి చేసి చూపించాలని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఫ్లెక్సీలలో ప్రతి మండలంలో ఆయా గ్రామాల్లో పెట్టిస్తే ఓర్వలేని కాంగ్రెస్ నాయకులు పార్టీ కార్యకర్తలపై అనవసరపు కేసులు పెడుతున్నారని అన్నారు. విప్ ఆది శ్రీనివాస్ సొంత గ్రామమైన రుద్రంగిలో యూరియా కొరత ఉందని అడిగితే వెంటనే అక్కడికి యూరియా బస్తాలు పంపించారని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు Malyala Devaiah, CESS vice chairman Tirupati, senior నాయకులు రాఘవరెడ్డి, మాజీ ఎంపీపీ చంద్రయ్య, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభాకర్ రావు, మాజీ సింగిల్ విండో చైర్మన్ రామ్మోహన్ రావు, మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు పరశురాములు, యూత్ నాయకులు జీవన్ గౌడ్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామశాఖ అధ్యక్షులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలంటే పరేషాను, ట్రాక్టర్ల డీజిల్ పోయాలంటే పరేషాను, ట్రాక్టర్ల కిస్తులు కట్టాలంటే పరేషాను. వాస్తవం కదా? పాపం చాలా మంది సర్పంచులు పనిచేస్తే వాళ్ళ బిల్లులు రావాలంటే పరేషాను. మేము కూడా అన్ని సర్వే చేయించినాం. గ్రామ గ్రామాన ఎట్లుంది అనే పరిస్థితి తాజాగా 2 రోజుల ముందే వచ్చింది. ఇప్పుడు వేడి మనం ఇచ్చిన జిలేబీ ఉంది అంటే ఈ జిలేబీ కూడా అంతా తీయనే ఉంది, ఎక్కడ చేయలేదు, ఎక్కడ బాధ లేదు, మంచిగా ఉన్నది, ఈ ప్రతిష్టంగా ఉన్నది. ఒక 2-3 చిన్న పల్లెల ఒక తండాల ఒక దగ్గర మాత్రం కొంచెం నువ్వా పోటా పోటీ ఉంది, లేకపోతే అంతా మంచిగా ఉంది. ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ తప్పకుండా గెలుస్తారనే మన నివేదిక మనకు వచ్చింది. మరి ఇది కోనరావుపేట మండల కార్యకర్తలకే మరి మనము మన కృతజ్ఞత అభినందన తెలియాలి. ఎందుకంటే మీ విషయం ఇక మన సోషల్ మీడియా వచ్చింది, మన బండ నరసింహుడు మరి తెల్లారి కోరి ఒకరు మొత్తం ఖాళీ అయింది, ఖాళీ అయింది, ఖాళీ అయింది.
ఇవాళ ఏమైతే గ్రామాలలో ఒక్కసారి మార్పు కోరుదాం మార్పు కోరుదాం అన్నారు. మార్పు కోరుకుంటే ఏమైంది? బొగ్గు నీళ్ళు మంచినీళ్ళు. 20-14 ఏళ్ళు సుదీర్ఘంగా కష్టపడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ మీ అందరి శ్రమతోనే వచ్చిన తర్వాత మన 10 ఏళ్ళు మీరు తొలి ముఖ్యమంత్రి నుండి కేసీఆర్ గారికి నాయకత్వం వహించి మీరు నడపండి అయ్యా, మీకు తెలంగాణ పట్ల అవగాహన ఉన్నది, ఎక్కడ కూడా లేదు అని మరి తెలంగాణ రాష్ట్రం పట్టం కడితే ఇప్పుడే మరి చిన్నోడైన సోదరుడు బాబు మన కొల్లూరు బాబు చెప్పాడు. నాయకుడు అంటే ఏంటి అంటే ఒక లీడర్ అంటే ఏంటి, ఒక రాజకీయ నాయకుడు అంటే వ్యత్యాసం చాలా చక్కగా చెప్పాడు. ఒక లీడర్ అనే వ్యక్తి భావి తరాలను ఏ దారిలో తీసుకుపోవాలని ఓ సత్మార్గం వేసి మరి ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, వచ్చే వందలేళ్ళు అని ఆలోచించే వ్యక్తి. ఇలా ఎట్లయినా పర్లేదు, కాలేలు పట్టుకున్న అబద్ధాలైనా ఏం చేసినా ప్రజలను మభ్యపెట్టి మళ్ళా నేను కుర్చీలో కూర్చోవాలని వ్యక్తి ఇలా ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మధ్యలో పోలిక ఉన్నదా? ఉన్నదా? నక్కకు నాగోలకు అనుకున్నంత తేడా ఉంది. 22వ నెల నడుస్తుంది. ఇలా ప్రజలను పాపం అమాయక ప్రజలను ప్రలోభ పెట్టిండ్రు. బిడ్డ నేను 10,000 ఇస్తా అంటే రైతు బంధు ఇస్తే రైతు భరోసా 15,000 ఇస్తాను, కౌలు రైతులకు ఇస్తాను, రైతు కూలీలకు 12,000 ఇస్తాను. ఇక రైతు 15,000 ఇస్తానని 12,000 చేసినప్పటికీ ఇజ్జత్ పోయింది. ఎందుకంటే నీతో చేతకాదని నువ్వే ఒప్పుకున్నావు. ఈ 12,000 కూడా 2-3 సార్లు ఇయ్యక ఈ ఎలక్షన్ వస్తున్నాయేమో అని ఒకసారి తాపకేసింది చేసిందా? ఇవాళ ఇందిరామిల్లు అంటే ఇందిరామిల్లు ఎవరికి ఇచ్చారు? మీ గ్రామాలలో కాంగ్రెస్ వాళ్ళు కార్యకర్తలకు మిగతా డబ్బులు ఇచ్చిన మామూలు పేద ప్రజలకి మీ అందరికీ కూడా తెలుసు. ఇచ్చిన వాళ్ళు సగం కానీ ఎక్కువ మంది కట్టే పరిస్థితులు మీకు కూడా తెలుసు. ఇలా వాళ్ళు చెప్పిన ఏ హామీ కూడా ఆ ఇందిరామిల్లు ఇంకొక హామీ ఉంది. చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. ఉద్యమకారులకు మేము ప్లాట్లు ఇస్తామని చెప్పాడు, దాన్ని ఊసేలేదు వాస్తవం ఉందా? ఇక మనం ఇచ్చే 1,00,116 రూపాయలకు తులం బంగారం ఇస్తా అని చెప్పాడు. వచ్చిందా తులం బంగారం? ఇక బంగారం పెట్టుకుంటారని ఆయన బంగారం బంగారం అనుకునే పరిస్థితి వస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. అదే కాదు, ఇక విద్యార్థులకు 5 లక్షల రూపాయల కానుక కాలేజీలో పోయి నువ్వు ఫీజు కట్టక్కర్లేని కార్డు చూపిస్తే పోతే క్రెడిట్ కార్డు గీట్ కార్డు గీత అయిపోతుందని చెప్పాడు. దాని గురించి అవసరం లేదు. మరి నియోజకవర్గంలో మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడతాను, దాని గురించి ఇప్పటివరకు ప్రకటన తప్పితే ప్రకటన చెప్పలేదు. చెప్పుకుంటూ ఉంటే నిన్న మన యువకులకు దరఖాస్తు పెట్టుకోండి, 3 లక్షలకి 5 లక్షల రూపాయల మీకు లోన్ ఇస్తాము, మీరు బాగుపడండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడైనా ఒక్క ఊర్లో వచ్చిందా?